రాముడిని చూస్తూ మీరిద్దరూ ఎక్కడి నుంచి వచ్చారు, మీరెవరు, మీరు చూస్తుంటే రాజకుమారులాగా కనిపిస్తున్నారు, మీ భుజాలు బాగా ఆభరణాలతో అలంకరించుకోదగినవే ఉన్నవి, కానీ అలంకరించుకోకుండా మీరు మునివేషాలతో ఉన్నారు, కానీ మీ లక్షణాలు చూస్తే మిమ్మల్ని చూస్తే రాజుల్లాగా అనిపిస్తోంది, మీరేం మేము ఇంత ఇంత మాట్లాడుతున్నా మీరు మాట్లాడరేమి అని అంటుంటే హనుమంతుడంతటి వాడు మాట్లాడితే నేరుగా హనుమంతుడితో మాట్లాడకుండా పక్కనే లక్ష్మణస్వామితో మాట్లాడుతూ, లక్ష్మణ చూసావా ఈయన మాట్లాడుతున్నాడు, ఈయన గురించి నువ్వు మాట్లాడు, ఏమిటంటే నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేదధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రధా ప్రభాషితుం.
నీతస్య నా సామవేద విదుష.
ఓ హనుమంతుడు బాగా మాట్లాడుతున్నాడు, కానీ నేను ఆయనతో నేరుగా మాట్లాడను, నువ్వు మాట్లాడు అంటే ఏంటి రాజరికం అనమాట. అంటే అక్కడ ఆయన దగ్గర సౌశీల్యం ఏముందండి? కానీ సీతమ్మ వారు అలా అనుకోలే.
రాజరి
సీతమ్మ వారు హనుమంతుడితో మాట్లాడింది నేరుగా. నేరుగా హనుమంతుడితో సీతమ్మ తాను ఒక రాచరిక స్త్రీ, తాను రా రాజు రాణిగా ఉన్నప్పుడు తనకు ఈ ఈ ఘోష అనేటువంటిది ఉంటుంది, తన సేవకులతో నేరుగా మాట్లాడకూడదు. కానీ హనుమంతుడితో నేరుగా మాట్లాడింది.
నేరుగా మాట్లాడలేదు స్వామి, పరీక్షించింది.
కానీ రాముడు రాముడు రామ్ వినండి, రాముడు
ఈయన కాదా అవునా అనేటువంటి అనుమానపడింది. పక్కన లక్ష్మణస్వామి వారు లాంటి వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి పోనీ పక్కన రాక్షసుడితో కలిసిపోయిందన్నారు కదా, ఏమా వచ్చినటువంటి వాడు మామూలు వాడో కాదో ఒకసారి కనుక్కోండమా, మనవాడో కాదో అనవచ్చు కదా,
రాక్షస స్త్రీలతో ఆవిడకి స్నేహం లేదు కదా.
మీరు నాకు కలిసిపోయిందన్నారు కదా స్వామి.
కలిసిపోవడం అంటే వాళ్ళ వాళ్ళని రక్షించడంలో కానీ వాళ్ళతో మాట్లాడటంలో కానీ కలిసిపోయింది, కానీ ఆవిడ అభిప్రాయంతో వాళ్ళకి ఏకీభావం లేదు కదా.
ఆహా,
ఈమెను హింసించాలనుకున్నారు కదా, వాళ్ళని కూడా రక్ష రక్షించింది ఆవిడ, అది గొప్పతనం.
ఎక్కడండి మీరు సుందరకాండ ఇరవై ఆరో సర్గలో చూస్తే నన్ను ఎవరైతే ఇలా ఏడిపించారో వీళ్ళందరూ తప్పకుండా ఏడుస్తారు, వీళ్ళందరూ కూడా బాధపడతారు, త్వరలోనే ఈ లంకా నగరం ఇదవుతుంది అని చెప్పేసి అంది.
కోపంలో అనొచ్చు, కానీ ఆవిడకి ఆ మనస్సులో అది ఉంటే హనుమంతుడు వచ్చినప్పుడు హనుమ వీళ్ళందరూ నిన్ను ఏడిపించారు కదా, వీళ్ళందరినీ నేను ఒకసారి గుద్దులు గుద్దేస్తాను, వీళ్ళందరినీ కూడా చంపేస్తాను నలిపేస్తానంటే అప్పుడు ఆవిడ ఏమంటుందంటే, ఎవరు పాపం చేయని వాళ్ళు ఎవరున్నారు, పాపానాం వా శుభానాం వా వధార్హాణాం ప్లవంగమ కార్యం కరుణమార్యేణ నకశ్చిన్నాపరాధ్యతి. లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవరున్నారు, వీళ్ళు రాజసంశ్రయవశ్యానాం, వీళ్ళు రావణాసురుడితో కలిసి ఉన్నప్పుడు రావణాసురుడు చెప్పిన మాట విన్నారు, ఇప్పుడు విభీషణుడు పరిపాలనలోకి వచ్చారు కదా, ఇప్పుడు విభీషణుడు మాట విని వీళ్ళందరూ చక్కగా ఉంటారు అన్నది.
అయ్యా, జయించిన తర్వాత శాంతి పన్నాలు ఎన్నన్నా చెప్పచ్చండి, జయించిన తర్వాత శాంతి పన్నాలు ఎన్నన్నా చెప్పచ్చు.
అంటే
ముందు చూసినా ఆవిడ కోపంతో అన్నా అన్నది కదా, కారుణ్యమూర్తి అయితే కనుక మాట్లాడిందా లేదా?
వినండి వినండి ఆవిడ కారుణ్యం ఎంత చెప్పాలి అని అంటే రావణాసురుణ్ణి కూడా దహనం భస్మం చేయగలిగిన శక్తి కలిగినది సీతమ్మ.
అయిన స్వామి
కానీ రావణాసురుణ్ణి కూడా ఏం చేయలే. ఎందుకంటే పతికృత రిపు పాతన ప్రతిజ్ఞా దళిన దళన భయాత్ అహితే ప్యదత్త శాపాం.
మంచి మాట చెప్పారండి.
ఆవిడ రాముడికి కీర్తి కలిగించాలని ఒకటి, ఇంకొకటి రాముడు తనను ఆదేశించలేదు, నీ రక్షణ నువ్వు చేసుకోమని రాముడు ఆదేశించలేదు కనుక తను ఆయన రాముడి ఆదేశం లేనప్పుడు వీళ్ళనేం చేయకూడదు, తన రక్షణ తాను చేసుకోకూడదు అని వాళ్ళని కూడా సహించిందనమాట. అంటే ఎంత ఓర్పు సీతమ్మ వారికి ఉన్నది. అక్కడికి ఆ ఓర్పుని మీరు పరీక్షిస్తున్నారు. ఇంకా
ఓర్పును పరీక్షించలేడు స్వామి. ఆవిడ ఆజ్ఞ కావాలన్నప్పుడు ఆవిడ బద్ధురాలే కదా ఈయనకి.
కాదని ఎవరన్నారు?
అవునండి, ఇప్పుడు మీరు అన్నారు, ఏమన్నారయ్యా అంటే వాళ్ళందరితో కలిసిపోయింది పాతి పతివ్రత మహాత్మ్యం కలిగినటువంటిది అంటే ఆ పతివ్రత మహాత్మ్యం అంటే పతిని అనుసరిస్తే కదా ఆ మహాత్మ్యం దక్కేది.
పతి అయిన తర్వాత కదా, పతి అయిన తర్వాత కదా అది.
అయ్యా అవుతాడు కదండి. ఇప్పుడు మనం అయిన తర్వాతే తర్వాత మాట్లాడుకుంటున్నాం కాబట్టి
ఇప్పుడు ఇక్కడ మనకి గుణాల్లో ఆయన కంటే ఈవిడకే ఎక్కువ ఆ గొప్పదనం ఉన్నది, సౌశీల్యం ఉన్నది అని చెప్పడం ఇక్కడ నా ఉద్దేశం.
మా ఉందండి, మాకు మా స్వామివారికి ఉంది, ఆమెకి ఉంది.
ఉందా లేదా మీరు ఒప్పుకోవాలి. అక్కడ ఉంది కదా, సీతమ్మ వారికి ఉన్నంత లేదేమో అని.
అది మీరు మళ్ళా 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 చూసుకోండి, అక్కడ వరకు వచ్చినంత మళ్ళా పొడుస్తున్నారు.
ఇందా ఇందాక హనుమంతుడితో నేరుగా రాముడు ఎందుకు మాట్లాడలేదు?
ఏదండి
రాముడు మాట్లాడొచ్చు కదా.
మాట్లాడచ్చు కానీ.